దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహారవ వచనం. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. ఈ మాటను మనం గమనించినప్పుడు లవోదికయలో ఉన్న సంఘము ఆధ్యాత్మికమైన స్థితిని సూచిస్తుంది. నిజంగానే ఆ లవోదికయలో పట్టణంలో నీటి కొరత ఉంది. ఆ కొరత వలన వారు నీటిని ఉత్పత్తి చేసుకునేవాళ్ళు. ఆ వేటి ఆ వేడి నీరు వీరి దగ్గరకు వచ్చేసరికి నులివెచ్చని నీళ్లు తాగేవారు అన్నమాట. అంటే వేడి నీళ్లు కాదు, చన్నీళ్ళు కాదు, నులివెచ్చని నీళ్లు తాగేవారు. నులివెచ్చని స్థితి అంటే మధ్యస్థ స్థితి అన్నమాట. దేవుణ్ణి అంగీకరించే మనసు లేదు, అందుకని వ్యతిరేకించే మనసు కూడా లేదు. మధ్యస్థంగా ఉంటారు. అంటే వాళ్ళ ఒక తీర్మానం ఉండదు, దేనికోసం వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. వాళ్ళ స్థితి ఎలా ఉంటుందంటే ఎక్కడేసింది గొంగడంటే అక్కడే ఉంటారు వాళ్ళు. వారిని నులివెచ్చని స్థితి, దేవుడితోనూ సంఘముతోనూ సహోదరులతో కూడా సహవాసం ఉండదు. ఒక విధంగా చెప్తే చర్చికి వెళ్తారు, బాప్తిసం పొందారంటారు, పరిశుద్ధాత్మ పొందారంటారు, అన్నీ అంటారు. కానీ వారి జీవితంలో క్రీస్తు లేడు. ఇది నులివెచ్చని స్థితి. దేవుడి కోసం ఒక విధంగా ఏమీ చేయరు వాళ్ళు. వాళ్ళు వారి వల్ల ప్రయోజనం లేదు దేవునికి. దేవుడి వల్ల వారికి ప్రయోజనమే కానీ వారి వల్ల దేవునికి ప్రయోజనం లేదు, దేవుని సంఘానికి ప్రయోజనం లేదు, సువార్తకు ప్రయోజనం లేదు, సంఘ కార్యక్రమాలకు ప్రయోజనం లేదు. సంఘంలో ఉన్న ప్రతి దానికి కూడా ఏ విధమైన ప్రయోజనం లేని వారు ఎవరంటే ఈ నులివెచ్చని స్థితిలో ఉన్నటువంటి వారు. కాబట్టి ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించాలి. కనీసం ఈరోజు నీవు ప్రయోజనకరంగా మారాలి. అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక ఆయన ఏమంటున్నాడంటే, పదకొండవ వచనం, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పం పంపి ఉన్నాను. దేవుని స్తోత్రాలు. నీ వ్యక్తిగత జీవితానికి ప్రయోజనకరంగా ఉండాలి, నీ కుటుంబానికి ప్రయోజనకరంగా ఉండాలి, దేవునికి కూడా ప్రయోజనకరంగా మనం ఉండాలి. కాబట్టి మనం ప్రయోజనకరంగా ఉండాలంటే నిజముగా వాక్యం చేత పట్టబడి, నిజముగా వాక్యం చేత మనం కట్టబడితే మనం అందరికీ ప్రయోజనకరంగా ఉంటాము. నులివెచ్చని స్థితిలో ఉంటే మనం ఎవరికి ప్రయోజనంగా ఉండము. ఈరోజు ఒకసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకొని నులివెచ్చని స్థితిలో నుంచి అందరికీ ప్రయోజనకరంగా దేవుడు మనల్ని మార్చునుగాక. ఆమేన్.